Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో Mango Frooti recipe. ఈ Mango Frooti చేసుకోవడం చాలా చాలా ఈజీ. అండ్ సమ్మర్లో మ్యాంగోస్ ఎక్కువగా దొరుకుతాయి కదా, అప్పుడే మనం దీన్ని చేసి పెట్టుకున్నామంటే మనం ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. వన్ ఇయర్ వరకు కూడా ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే కొంచెం క్వాంటిటీలో నేను చేసి చూపిస్తున్నాను. దీనికోసం మూడు పండిన మ్యాంగోలు తీసుకోవాలి, రెండు కచ్చి మ్యాంగోలు అనమాట. సో వాటిని శుభ్రంగా కడిగేసి మనం పొట్టు తీసేసి అట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చేసిన తర్వాత కుక్కర్లో వేసేసుకోవాలి. దీంట్లోకి షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక రెండు కప్పుల వరకు షుగర్ వేస్తున్నాను నేను. తర్వాత రెండు కప్పుల వరకు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది మనకి ఎక్కువ క్వాంటిటీలో ఇంకా ఎక్కువ వన్ ఇయర్ వరకు నిల్వ ఉండాలంటే దీంట్లో కొంచెం వెనిగర్ వేసుకోవాలి ఒక స్పూన్ వరకు, లేదా నిమ్మరసం వేసుకోవాలి. నేను కొంచెం క్వాంటిటీ వేస్తున్నాను కాబట్టి ఏం వేస్తలేను అనమాట. ఇది అయినా కానీ నెల రోజులు నిల్వ ఉంటుంది. సో చూసినా కదా, స్టవ్ మీద పెట్టేసి ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికిస్తే సరిపోతుంది. అది చాలా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. కుక్కర్లో వేయడం వల్ల మనకు టైం సేవ్ అవుతుంది. సో పని కూడా తొందరగా అయిపోతుంది. చూసినా కదా, ఆ ముక్కలన్నిటిని మనం అట్లా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. వాటర్ అంతా కిందకు వచ్చేసింది. ముక్కలన్నీ కొంచెం చల్లైన తర్వాత గ్రైండ్ చేసుకోవాలన్నమాట. లేదా ఒక మ్యాషర్తోనైనా మ్యాష్ చేసుకోవచ్చు. మనం ఈజీగా చేసుకునే ప్రాసెస్ కాబట్టి నేనైతే అది కొంచెం చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేసేస్తా. గ్రైండ్ చేసేసి దాన్ని మళ్ళీ ఇట్లా స్ట్రెయిన్ చేసేసామంటే మెత్తటి పేస్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. మనకు ఎక్కడ ఆ మ్యాంగో పల్ప్ అనేది ఉండద్దు అనమాట. ఇట్లా మిక్సీ జార్లో వేసుకొని జస్ట్ ఒక టూ సెకండ్స్ గ్రైండ్ చేస్తే సరిపోతుంది. అది ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి చాలా మెత్తగా అయిపోతుంది అనమాట. దీన్ని మనం డైరెక్ట్ వాటర్లో వేసేసుకొని కలిపేసుకోవచ్చు. కానీ నేను ఇంకా ఎక్కడ కూడా దాని పల్ప్ అనేది రావద్దనేసి మళ్ళీ స్ట్రెయిన్ చేసేస్తున్నాను అనమాట. సో స్పూన్తోని మనం అట్లా చేస్తుంటే ఆ పల్ప్ అంతా కిందికి వచ్చేస్తుంది, ఆ వాటర్లో కలిసిపోతుంది. ఇది డైరెక్ట్గా తాగడానికి కాదు, దీన్ని మనం స్టోర్ చేసుకోవాలన్నమాట. అదంతా చూసినా కదా, ఎక్కువ వచ్చేసింది, ఒక బాటిల్ నిండుగా వచ్చేస్తుంది అనమాట మనకి ఇది. సో దీంట్లో షుగర్ అనేది ఎక్కువ యాడ్ చేసినాం కాబట్టి వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొని తాగాల్సి ఉంటుంది అనమాట. మ్యాంగో జ్యూస్, Mango Frooti లాగా. సో చూసినా కదా, దీని అంతా కలిపేసుకొని నేను ఇప్పుడు ఒక బాటిల్లోకి పోసేస్తున్నాను. మిగిలిన దాంతో మనం ఫ్రూటీ చేసుకోవడం చూద్దాం. ఈ బాటిల్ని ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇంటికి గెస్ట్లు వచ్చినా కానీ లేదా మనకి చల్లచల్లగా తాగాలనిపించినప్పుడు కొంచెం క్వాంటిటీలో వాటర్ కలిపేసుకొని తాగడమే అంతే. ఐస్ క్యూబ్స్ వేసేసుకోవాలి. అప్పటికప్పుడు చల్ల చల్లగా Mango Frooti మనకి రెడీ అయిపోతుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. మనం ఈ మ్యాంగో సీజన్ వచ్చినప్పుడే ఇట్లా చేసేసుకోవాలి ఎక్కువ క్వాంటిటీలో. సో చూస్తున్నారు కదా, దీన్ని ఒక కప్లో పోసేసుకొని దాంట్లోకి మంచిగా ఐస్ క్యూబ్స్ వేసేసుకొని తాగడమే. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం క్వాంటిటీ మనం కప్లో వేసేసుకొని ఇంకా వాటర్ పోసేసుకోవాలి. మనకు స్వీట్నెస్ ఎంత కావాలో దాన్ని బట్టి అనమాట.
ఐస్.
ఎక్కువ స్వీట్ కావాలనుకున్నప్పుడు అది కొంచెం ఎక్కువ పోసేసుకుంటే సరిపోతుంది. స్వీట్ ఎక్కువ వద్దనుకున్నప్పుడు వాటర్ అనేది ఇట్లా యాడ్ చేసుకోవాలి.
కలిపేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ వేసుకుంటే సరిపోతుంది. Mango Frooti అనేది ఇట్లా రెడీ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, మ్యాంగో సీజన్ ఉన్నప్పుడే చాలా సింపుల్గా ఈజీగా మనం ఇంట్లో మ్యాంగో ఫ్రూటీని అయితే ఇట్లా రెడీ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసేసుకోండి. నోటిఫికేషన్స్ వచ్చేసాయి అనమాట. ఇక్కడ వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అంతవరకు బాయ్ బాయ్.